హాయ్, అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నూజివీడులో జరిగిన పరిణామాలు తెలుగుదేశం పార్టీలో తీవ్ర అసంతృప్తిని రాజేశాయి. దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్ చంద్ర శ్రీనివాస్ గారు, jogi ramesh Chandrababu ఇంటి మీదకి దాడికి వెళ్ళిన వ్యక్తి, పార్లమెంట్లో లోకేష్ పుట్టుక గురించి ఒక జుగుప్సాకరంగా మాట్లాడిన వ్యక్తి, అసెంబ్లీలో. అలాంటి వ్యక్తితో కలిసి నిన్న గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనటం, ఒకే వేదికను పంచుకోవటం తీవ్ర విమర్శలకు తావిచ్చింది. సో తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కూడా కాస్త సీరియస్ అయ్యారని చెప్పారు, క్షమాపణ చెప్పారు. ఇష్యూ సమస్య పోయినట్టేనా, లేకపోతే అసలు ఏ రకంగా దీన్ని మనం విశ్లేషించుకోవాలి?
ఎలా సమస్య పోయింది కిరణ్ గారు? నాయకులు లేనిదే ఏ పార్టీ లేదు, కార్యకర్తలు లేనిది లేదు. మొన్న సభ్యత్వం వస్తే 45 లక్షల మంది సభ్యత్వం టీడీపీ అయ్యారు. అంటే ఆ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు పార్టీకి ప్రాణప్రదంగా పార్టీని కాపాడుకునేవాళ్ళు, ఆ జెండా మోసేవాళ్ళు. మరి 5 సంవత్సరాలు అధికారులు లేనప్పుడు అనేక కేసులు, కొంతమంది హత్యలు జరిగినాయి, వైసీపీ దాష్టికాలకి బలైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, ఆ అనుభవానికి పోరాట పటిమ స్ఫూర్తి తోడై పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ కూటమి అధికారంలో వచ్చింది. మీరన్నట్టు ఒకవైపు లోకేష్ పుట్టుక మీద చంద్రబాబు నాయుడు గారిని మీ నాన్న మీదకే వచ్చావు, నువ్వెంత పారిపోయాడు, నువ్వెంత పిల్ల బచ్చగాడు అన్నాడు. ఇంటి మీద దాడి చేశారు గోండాలతో పాటు వెళ్ళి jogi ramesh. సరే, పవన్ కళ్యాణ్ గారి మీద అయితే 4 పెళ్ళిళ్ళు అన్నాడు, చివరికి అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అంటే ఆ మాట్లాడినందుకు తనకి కానుక ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చారు. ఆ వ్యక్తి పెడన నియోజకవర్గంలో అంతకుముందు ఎమ్మెల్యే, అక్కడ జనసేన కార్యకర్త టీడీపీ వాళ్ళు కూడా ఒక 40 మంది దాకా దాదాపు వాళ్ళ మీద కేసులు పెట్టించి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించారు, వాళ్ళని కొట్టి. ఇటువంటి దుర్మార్గులకి ఏ సైన్యం వెళ్ళిద్ది ప్రజల్లో? మిమ్మల్ని ఏ ఆలోచనతో 161 సీట్లు, 151 సీట్ల నుంచి 11 సీట్లకే వైసీపీని దించి 164 సీట్లు ఇచ్చారంటే మెరుగైన పాలన అందిస్తారు. సరే, అధికారుల్లో అలసత్వం, వాళ్ళు పోలీసులు వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు అంటున్నారు. బోరగడ్డని అరెస్ట్ చేయడానికి 4 నెలలు పట్టింది పవన్ కళ్యాణ్ అడిగేదాకా. మీకు హోమ్ మినిస్టర్ కాదు, డీజీపీ గారు ఏం చేస్తున్నారో తెలియదు, లా అండ్ ఆర్డర్ ఎలా ఉందో తెలియదు. తర్వాత వర్రా రవీంద్ర అరెస్ట్, ఇవన్నీ కూడా పరిణామాలు 4 నెలల తర్వాత కానీ జరగల. పోసానిలు, రామ్ గోపాల్ వర్మ ఇవన్నీ మనం చూసాం. సరే, మీకు తెలియదా? మిమ్మల్ని విమర్శించలేదా? పార్టీ కార్యకర్తలు నమ్మి ప్రాణంగా పదంగా ఇప్పుడు అధికారంలో తీసుకొస్తే ఏ విధంగా ఎవరి అనుమతి లేకుండా jogi ramesh ఆ ప్రోగ్రాంలో వస్తాడు? క్షమాపణ కోరితే సరిపోద్దా? నేను మా నాన్నలాగా కాదు, కఠినంగా నిర్ణయాలు తీసుకుంటానని లోకేష్ అంటున్నాడు. మరి ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు?
బుద్ధ వెంకన్న అయితే ఇటువంటి దుర్మార్గుడు అనే ఏ విధంగా మీరు కూర్చోబెట్టుకుంటారు అన్నాడు. అంతే కదండి. వాళ్ళ కొడుకును ఆల్రెడీ అగ్రిగోల్డ్ భూములో జైలుకి పంపించింది తెలియదా jogi ramesh కొడుకుని? jogi ramesh కూడా కేసు ఉంటే సుప్రీంకోర్టులో వెళ్ళి బెయిల్ మీద ఇప్పుడు ఉన్నాడు కదా. ఏ విధంగా అధికార పార్టీలో వాళ్ళ భుజాలంతా అరిగిపోయేటట్టు కేసులు పెట్టించుకొని ఆస్తులంతా పోగొట్టుకొని పార్టీని కాపాడితే, ఏ విధంగా వైసీపీ నాయకుడు అసభ్యంగా దూషించిన జోగి రమేష్ని ఈ ప్రోగ్రాంకి ర్యాలీలో ఉన్నాడు, సభలో కూడా కూర్చొని ఉన్నాడు.
పార్థసారథి గారికి పాత వాసనలు పోలేదంటారా?
అంతే కదా. ఇప్పుడు పార్థసారథిని సస్పెండ్ చేస్తే మంత్రివర్గం నుంచి డిస్మిస్ చేశారనుకోండి, తెలిసింది, ఇంకోటి జాగ్రత్త పడతాడు. ఇది ఒక్క చోట కాదు, అన్ని జిల్లాలో ఇలా ఉంది. వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ఇది కోసం మీ పార్టీలో ఉంటారు. టీడీపీ పార్టీ మోసిన వాళ్ళు, జెండా మోసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మీరు మీరు ఒకటా అని ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చినాడే కదా సార్. మీరు అన్నట్టు పాత వాసన లేదన్నారు, పోలేదని ఆయన కూడా అదే పార్టీ కదా.
పాత వాసనలు పోలేదని.
కాబట్టి ఇక ఆయన మేమంతా ఒకటే అనుకున్నాడా? గౌతు శిరీష గారు మరి తెలివిగలరు కదా, మరి ఆమెకేమైంది? ఇది ఏ విధమైన సంకేతకు ఇస్తారు? కాబట్టి ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఈ 6 నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి, పరిపాలన దృష్టి పెట్టాలి, లాండ్ ఆర్డర్ ముందు దృష్టిలో పెట్టాలి, పెట్టాల్సిన అవసరం ఉంది. పార్టీకి ఎవరైతే కనిపెట్టుకున్నారో వాళ్ళని కాపాడుకోవాల్సిన పరిస్థితి పోయి వైసీపీలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టిన వాళ్ళని మీరు ఇకైతే ఒక టీవీ డిస్కషన్ చూసా, ఇంకెందుకు కొడాలి నాని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి అంటున్నాడు ఒక ఆయన, ఒక సీనియర్.
అదే అయితే ఇక్కడ ఒక సందేహం, ఇది కులానికి సంబంధించిన సభ కదా అది. ఆ కులపోళ్ళందరినీ పిలుచుకున్నారు. ఆ కులపోళ్ళలో ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు ఉంటారు, అధికార పక్షంలో ఉండేవాళ్ళు ఉంటారు. సో ఆ రకమైన కులానికి సంబంధించిన సభ కాబట్టి దీంట్లో రాజకీయాల ప్రస్తావన అవసరం లేదు అన్న ఉద్దేశంతో అందరినీ పిలిచామనేది నిర్వాహకులు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు కులం అంటే అప్పుడు ఆ కులం ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారిని ఇంటి మీద దాడి చేసినప్పుడు, రౌడీ మొక్కలతో వెళ్ళినప్పుడు అప్పుడు ఆ ఏ కులం అని దాడి చేశాడు? అప్పుడు కులం గుర్తురాలేదా? అప్పుడు ఈ సోకాల్డ్ ఈ ఫంక్షన్ పిలిచిన కుల నాయకులకి, ఆ పార్టీ సానుభూతి పరులకి
మన ఈ కులానికి కళంకం తెస్తున్నాము, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పాల్సిన అవసరం ఉండేది కదా.
చెప్పాలి కదా. మరి ఎందుకు చేయలేకపోయారు? సరే ఇప్పుడు మీరు పిలిచారు, తెలివి ఉండే పిలిచారు, మైండ్ బాగానే ఉంది కదా, అంత వాళ్ళకి తెలివిగల్లోలే కదా. ఒక ఆయన ఒక రాష్ట్రానికి మంత్రి, ఇంకొక ఆమె ఎమ్మెల్యే గారు
సొంతంగా ఆయన లచ్చన్న గారి కుమార్తె కదా ఆమె.
కుమార్తె కదా. మరి ఇన్ని తెలివితేటలు ఉండి మీ కులం వల్లే అని చెప్పుకుంటే ఆ కులం అంతా తిడుతున్నప్పుడు మీరేమయ్యారు? చంద్రబాబు నాయుడు గారు అసభ్యంగా దూషించి మీ బాబుని పరిగెత్తిచ్చా నువ్వెంత బచ్చేగడు అని చెప్పి లోకేష్ని మాట్లాడిన వాళ్ళు, లోకేష్ కూడా పౌరుషం ఉంటుంది కదా. ఇమీడియట్గా ఏంటంటే ఇటువంటి వాళ్ళని ఆదిలోనే తుంచైపోతే అండి.
ఇంకొక అంశం చంద్ర శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీలో కూడా ఒక సిద్ధాంతాలు అనేవి అంత కరెక్ట్గా అమలవుతున్న పరిస్థితి కనబడట్లా. బహుశా గతంలో జరిగిన కొన్ని పరిణామాల రీత్యా ఇలాంటివి కూడా తప్పు లేదులే అనేమని వీళ్ళు భావించారా అన్న కోణంలో కూడా ఒక చర్చ జరుగుతోంది. ఉదాహరణకు గుమ్మనూరి జయరాం ఆయన గతంలో మంత్రిగా పనిచేశారు, వైసీపీ నాయకుడు, నానా బూతులు తిట్టాడు లోకేష్ గారిని, చంద్రబాబు గారిని. అలాంటి వ్యక్తిని మళ్ళీ మీరు ఆయనకేదో అక్కడ ఎంపీ సీట్ ఇస్తే ఆయన వదులుకున్నాడన్న ఉద్దేశంతో ఆయన్ని మీరు పార్టీలోకి తీసుకొని పార్టీలో ఎమ్మెల్యేగా మీరు గెలిపించుకున్నారే. అప్పుడు మిమ్మల్ని తిట్టిన వాళ్ళని మీరు ఎట్లా ఆహ్వానించారు పార్టీలో కన్నా చర్చ వస్తుంది కదా. అలాగే మహాసేన రాజేష్ అనేవాడు నానా బూతులు తిట్టాడు, పవన్ కళ్యాణ్ తిట్టాడు, ఆయన తిట్టాడు, చివరికి 21 స్థానాలు ఓడిస్తా అన్నాడు.
21 స్థానాలు ఓడిస్తానట్టుగా.
అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు అధికార పార్టీ అధికార ప్రతినిధిగా మీరు మీ హెడ్ ఆఫీసులో కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నారు. సో మీరు చేస్తున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యల వల్ల అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ అందరిని హక్కును చేర్చుకుంటే తిట్టినా కానీ మళ్ళీ వస్తే హక్కును చేర్చుకునే పార్టీయే కదా, ఏం కాదులే అనుకున్న ఒక అలసత్వానికి రీజన్ అయ్యి ఉండొచ్చు కదా.
మరి ఇవన్నీ చెప్పారు. మరి ఆదిమూలం ఏం చేశాడో తెలుసు కదా.
అవును,
కేసు పెట్టింది, మళ్ళీ ఆమెకు 2 కోట్లు ఇచ్చి రాజీ చేసుకున్నాడు. ఆయన మళ్ళీ ప్రజల్లో తిరుగుతాడు. ఆయన వరకు ఇంతవరకు ఆయన ఏం చేయాలి? ఇలా ఇలా ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చిన ఆయన.
వైసీపీ నుంచి వచ్చిన వాడే. సో వైసీపీలో వాళ్ళు అక్కడ ఇబ్బంది పడితే మళ్ళీ తీసుకొచ్చి సీట్ ఇచ్చి గెలిపించుకొని, ఇవాళ లైంగిక ఆరోపణలు వచ్చినా కానీ మళ్ళీ పార్టీలో ఉంచుకొని మంచిగానే చూసుకుంటున్నారు కదా.
ఇప్పుడు ఇంక చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు పార్టీ నిబద్ధత, ఇప్పుడు జనసేన పార్టీ ఉందండి, మహాసేన రాజేష్ పార్టీలోకి వస్తానన్నాడు, తీసుకోవాలా? అనేక మంది పార్టీలోకి వస్తానన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇప్పుడు పార్టీలోకి తీసుకోవట్లా. ఎందుకంటే గతంలో ఆ రకంగా వ్యవహరించారు కాబట్టి పార్టీలోకి తీసుకోము, కొన్ని అర్హత ప్రమాణాలు ఉండాలి అని ఒక చర్చ జరుగుతూ ఉంది. టీడీపీలో ఎందుకు జరగదు ఆ చర్చ అంటున్నా.
అదే కదండి, ఇప్పుడు చర్యలు తీసుకోపోవటం అంటే చూసి చూడనట్టుగా వ్యవహరించడం. ఇప్పుడు జానీ మాస్టర్ పార్టీకి అనుబంధంగా ఉన్నాడు, కొరియోగ్రాఫరు. అతన్ని పార్టీ కార్యక్రమం దూరంగా చేశారు లేదా ఎలిగేషన్ వచ్చిన రెండో రోజే అంత ఇదిగా వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవట్లా? తీసుకోకపోతే అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని గౌరవనీయులు 4.5 దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మీరు కఠినంగా ఉండకపోతే ప్రజల్లో మిమ్మల్ని చూస్తుంది ఇది కాదు. కొద్ది మరింత కఠినంగా ఉండి ఇటువంటి ఎవరైతే గత పార్టీ గత 5 సంవత్సరాల అంటగారి అసభ్యంగా పదజాలతో సభ్య సమాజం తలదించుకునేట్టుగా వ్యక్తిగత అన్నం చేసిన ఈ దుర్మార్గుల్ని మీరు ఎలా వెళ్తారు?
ఎస్ ఎస్. ఇంకొకటి మీకు ఇంకొక అంశం కూడా, ఇప్పుడు హోంశాఖ పరిధిలో రాగానే వీళ్ళకి తాట తీస్తారు అన్న భావన జనంలో ఉంది. కానీ మీనమేషాలు లెక్కిస్తున్నారు మీరు, ఆ రకమైన పరిస్థితి కనపడలేదే. చివరికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి దాని మీద గట్టిగా మాట్లాడేసరికి అప్పుడు కదులుతారా? అప్పటి వరకు ఏమైపోయింది? రెడ్ బుక్ ఏమైంది? రెడ్ బుక్లో పేర్లు రాసా అది ఇది చేస్తా అన్నారు కదా, మరి రెడ్ బుక్ ఓపెన్ ఎందుకు చేయట్లేదు అని ఒక చర్చ వస్తుంది కదా.
డెఫినెట్గా
ఇవన్నీ అంటే తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న, ఇవాళ లోకేష్ గారు కోపగించుకోవచ్చు కార్యకర్తల నుంచి ఆ రకమైన ఒక రకమైన తిరుగుబాటు వచ్చింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో లోకేష్ గారు ఆ రకమైన స్పందన కనపరిచి ఉండొచ్చు. కానీ తెలుగుదేశం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలా లేదా ఈ విషయంలో?
డెఫినెట్గా 100% ఆత్మపరిశీలన చేసుకోకపోతే మీరు దశాబ్దం పైన ఈ కూటమి కలిసి ఉందామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకుంటున్నారో మరి అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే ఉంటుంది. కాబట్టి మీరు మారాలి, మీరు మారాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఎవరినైనా కానీ ప్రజలు చెప్పుకుంటే మనం చెప్తాం.
ఎగ్జాక్ట్, ఎస్, రైట్. ధన్యవాదాలు సార్. మొత్తం మీద ఒక రకంగా అంటే పార్టీలో లేకపోయినా ఆ పౌరుషం, ఆ కసి, తపన కార్యకర్తల్లో కనపడతా ఉంది. ఇప్పటికైనా పార్టీలు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు మీకోసం రోడ్డు మీదకి వచ్చి దెబ్బలు తిని, ఆస్తులు అమ్ముకొని, కేసులు పెట్టించుకొని ఇంత కష్టపడుతుంటే కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే పనులు పార్టీ అధిష్టానాలు, పార్టీ నాయకులు చేయటానికి వీల్లేదు. ఆ రకంగా ఉంటే పార్టీ మనుగడ ఉంటే తప్ప ఆ రకంగా లేకపోతే పార్టీలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది.